హాయ్ అండి, welcome to Harini collections. So ఈ రోజు బ్యూటిఫుల్ కలెక్షన్ తోటి మీ ముందుకు వచ్చేసానండి. సో అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో మన Harini collections సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. సో మీకు ఈ ఉగాది నుండి మంచి జరగాలని ప్రతి సంవత్సరం కూడా కోరుకుంటున్నాను. సో అందరికీ అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మీకు త్రీ నైంటీ ఫైవ్ రూపీస్లో బ్యూటిఫుల్ పార్టీవేర్ కలెక్షన్ అండి. సూపర్ సూపర్ కలెక్షన్ అనమాట. Just three ninety five rupees only, free shipping అండి. మీకు వన్ బై వన్గా చూపిస్తాను. సో దీంట్లో సైజెస్ ఆల్ సైజెస్ ఉంటాయి. మీకు ఏవైతే సైజెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో సో ఆ సైజెస్ వాళ్ళు మాత్రమే ఆర్డర్ చేసుకోండి. Three ninety five free shipping అండి. ఎనీ కుర్తీ మీరు చూస్ చేసుకోవచ్చు దీంట్లో. సో మీకు క్లారిటీగా డ్రెస్ మొత్తం డిజైన్తో సహా ఇలా కనిపిస్తుంది. సో స్క్రీన్ షాట్ తీసుకుని వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, seven double nine five seven one nine eight four eight నెంబర్కి ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి. మూడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే అండి, కేవలం ఫ్రీ షిప్పింగ్. వన్ టాప్ అయినా తీసుకోవచ్చు, మీకు ఎక్కడికైనా కొరియర్ చేస్తాం త్రూ అవుట్ ఇండియా మొత్తం. సో ఎవరైనా వాట్సాప్ గ్రూప్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఫాలో అవ్వాలి అనుకున్నా మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వాలి అనుకుంటే యాడ్ అయిపోండి. రెగ్యులర్గా ఇమేజెస్ అనేది వస్తే ప్రతి ఒక్క అప్డేట్ అనేది కూడా మీకు వాట్సాప్ గ్రూప్లో వస్తుంది. సో క్లియర్ కదా, ఇక లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూపించేస్తానండి. వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ అండి. ఫుల్ ట్రెండింగ్లో ఉన్న డ్రెస్ అనమాట ఇది. చాలా అంటే చాలా డ్రెస్సెస్కి వెళ్ళి సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ పీస్. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా త్రీ బై ఫోర్త్ అనేది వచ్చేస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ చాలా బాగుంది పీస్ వచ్చేసి. ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే small, medium, large, X L, double X L size వరకు అవైలబిలిటీ ఉందండి. సో డ్రెస్ వచ్చేసి అంబ్రెల్లా లెంత్ కూడా బాగా వస్తుంది. Small, medium, large, X L, double X L size వరకు అవైలబిలిటీ ఉంది. సో ఇది వచ్చేసి పర్పుల్ కలర్ డ్రెస్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి so red colour. So next one వచ్చేసి రెడ్ కలర్ అండి. ఈ మోడల్లో వచ్చేసి మీకు టూ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. సో డిజైన్తో సహా కనిపిస్తుంది చూడండి. రయాన్ ఫ్యాబ్రిక్ ఇది. Small, medium, large, X L size వరకు అవైలబుల్ అండి. Small, medium, large, X L available ఉంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ వస్తుంది. సో అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. అండ్ నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి సేమ్ మోడల్లో sky blue colour. So same మోడల్లో స్కై బ్లూ కలర్ అండి. స్కై బ్లూ కావాలి అనుకున్న వాళ్ళు స్కై బ్లూ స్క్రీన్ షాట్ తీసుకోండి. Three ninety five just only free shipping అండి. ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీడియో పైన డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని సెండ్ చేయండి. త్రీ నైంటీ ఫైవ్ పడుతుందండి. ఎనీ కుర్తీ కూడా three ninety five. So next సంపంగి కలర్, సేమ్ మోడల్లో సంపంగి కలర్ వస్తుంది. ఇది సూపర్గా ఉందండి టాప్ అయితే, క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అనమాట. అండ్ నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి బేబీ పింక్ కలర్లో మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. యోక్ పార్ట్ వచ్చేసి ఇలా స్క్వేర్ బాక్స్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by fourth. So leaf design pattern వచ్చిందండి ఇది వచ్చేసి. So just three fifty sorry three ninety five rupees only. Next Lux green colour, same మోడల్లో లక్స్ గ్రీన్ కూడా ఉంది. సో ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. యోక్ పార్ట్ హ్యాండ్స్ వచ్చేసి three by fourth, umbrella frock type. ఇది కూడా రయాన్ ఫ్యాబ్రికే వచ్చేస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్ కలర్.
సేమ్ మోడల్లో బేబీ పింక్ కలర్ అండి, three ninety five just only. Sizes వచ్చేసి మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. సో ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఫాస్ట్గా చేసేసుకోండి వీడియో పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి water blue colour, three ninety five just only అండి. మూడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. Water blue colour floral design వస్తుంది. అండ్ లీఫ్ డిజైన్లో ఇది ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ అండి. గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్ వస్తుంది. X L, double X L available. Hands వచ్చేసి ఆల్మోస్ట్ అన్నిటికీ త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయండి. సో చాలా బాగుంది, బ్యూటిఫుల్ పీస్ అనమాట. Just three ninety five only. అన్నీ కూడా పార్టీ వేర్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి మనకి లైట్ ఆరెంజ్ కలర్ వస్తుంది, శాండిల్ కలర్లో. So three by fourth hands వచ్చేసి అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ వస్తుంది. Three ninety five rupees only. Next Lux green colour. So same మోడల్లో లక్స్ గ్రీన్ కూడా ఉంది. బాగుందండి కలర్ కాంబినేషన్ కూడా. Lux green and white colour combination, three ninety five rupees only. Next another piece వచ్చేసి సంపంగి కలర్, ప్యారెట్ గ్రీన్ వస్తుంది. సైజ్ వచ్చేసి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ అండి ఇది. సో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, three ninety five rupees only. Next grey colour, same మోడల్లో గ్రే కలర్ వచ్చేస్తుంది, సిమెంట్ కలర్ అనమాట. సో ఇది కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ తీసుకోండి. Three ninety five rupees only, free shipping. Next కనకాంబరం colour, X L, double X L available అండి. So X L, double X L available ఉంది, three ninety five rupees only. Next one వచ్చేసి Lux green colour. So next colour వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్ వస్తుందండి, three ninety five rupees only. And next one వచ్చేసి sky blue colour, medium, large, X L size available ఉంది, three ninety five rupees only, free shipping. So next one వచ్చేసి red colour. So next colour వచ్చేసి రెడ్ కలర్ వస్తుందండి. ఇది టమాటో రెడ్ కలర్ అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. త్రీ నైంటీ ఫైవ్ పడుతుంది cost. And next another piece వచ్చేసి సంపంగి కలర్, మూడు వందల తొంభై ఐదు రూపాయలండి. ఎనీ కుర్తీ తీసుకోవచ్చు, సింగిల్ పీస్ కూడా ఆర్డర్ చేస్తాము. Just three ninety five rupees only, free shipping, medium, large, X L available. Next onion పింక్లో yoke part embroidery work వస్తుంది, కాటన్ ఫ్యాబ్రిక్ ఇది. హ్యాండ్స్ వచ్చేసి three by four floral design అనమాట. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ అండి. సో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, three ninety five rupees only. Next one వచ్చేసి సంపంగి కలర్ వస్తుందండి. ఇది వచ్చేసి సో గ్రీన్ షేడ్ అనమాట. X L, double X L available, three ninety five rupees only. Full ట్రెండింగ్లో ఉన్న కలర్ వచ్చేసి purple and white colour combination. So purple and white colour combination, three ninety five rupees only, free shipping, X L, double X L available. So next another colour వచ్చేసి గ్రీన్ కలర్, లక్స్ గ్రీన్ వస్తుందండి. Three ninety five rupees only, free shipping, X L, double X L available ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి యోక్ పార్ట్ చాలా హైలైట్ పీస్ అండి. ఇది ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది అనమాట. మీడియం, లార్జ్, ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. స్క్వేర్ బాక్స్ మొత్తం కూడా embroidery work, cotton fabric, onion pink colour ఇది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేస్తుంది, three ninety five just only. Next Rani pink colour అండి, డార్క్ రాణి పింక్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ అనదర్ పీస్ వచ్చేసి green colour, bottle green colour వస్తుందండి, three ninety five just only. So ఇది వచ్చేసి మూడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వన్ వచ్చేసి royal blue colour, M L, X L వాళ్ళు బుక్ చేసుకోండి. Royal blue colour, three ninety five rupees only. Next one వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్.
So Lux green colour అండి, కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, three ninety five just only. Next one వచ్చేసి రయాన్ ఫ్యాబ్రిక్లో sky blue colour and royal blue colour combination, three by four hands వస్తుంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ అండి. సో సేమ్ మోడల్లో టమాటో రెడ్ కలర్ కూడా ఉంది. సో ఇది పింకిష్ కలర్ వస్తుంది, చాలా బాగుంది పీస్ అయితే. X L double X L available, three ninety five rupees అండి any kurti. Next another piece వచ్చేసి yellow colour with red colour combination. And next another piece వచ్చేసి royal blue colour. So royal blue చాలా బాగుందండి. రాయల్ బ్లూ కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ తీసుకోండి. X L double X L available. Next another piece వచ్చేసి Lux green colour, medium large X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది, రేయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. X L double X L medium large X L ఉంది. సో నెక్స్ట్ కనకాంబరం కలర్ అండి, పీచ్ కలర్ వస్తుంది, three ninety five just only. And next another piece వచ్చేసి green colour, parrot green colour, three ninety five just only అండి, మూడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. And next another last and final final piece వచ్చేసి grey colour, medium large X L available ఉంది, three nine five rupees only, free shipping. So చూసారు కదండి, ఈరోజు కలెక్షన్ అయితే ఇదే అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో మనకున్న ఫస్ట్ ఛానల్లో వచ్చేసి మీకు త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ రూపీస్లో మంచి కాటన్ డైలీ వేర్ టాప్స్ అయితే పెట్టానండి. ఆ vedio link డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో ఎవరైనా వెళ్ళి చూడాలి అనుకుంటే చూడొచ్చు. అండ్ వాట్సాప్లో మెసేజ్ చేసినా కూడా మీకు ఆ లింక్ అనేది సెండ్ చేస్తాను. సో thank for watching అండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank for watching.